తన త్యాగం, తన ఆట పాటలతోటి ఈ ప్రపంచాన్ని మేలుకొల్పిన చరిత్ర మన గద్దరన్నకుంటది. ఆకలి ఎక్కడుంటుందో గద్దరన్న పాట ఉంటది, దోపిడి ఎక్కడుంటుందో గద్దరన్న పాటది. ఈ ప్రపంచంకి ఆ ఆకలి దోపిడి నుంచి వివరించిన మహనీయుడు, గొప్ప కవి గాయకుడు, ప్రపంచాన్ని ఒక మేలుకొల్పిన మహనీయుడి నుంచి పాడే శక్తి లేదు కానీ మేము అన్న గురించి పాడక తప్పదు. కొమ్మ పక్కన నిమ్మ పక్కన నిమ్మ కింద నీవు చకల,
కొమ్మ సక్కన నిమ్మ సక్కన నిమ్మ కింద కొమ్మ సక్కన,
కొమ్మ పక్కన రెమ్మ పక్కన నిమ్మ కింద నీవు చకల,
కొమ్మ సక్కన నిమ్మ సక్కన నిమ్మ కింద కొమ్మ సక్కన.
అరే నువ్వు నడిచిన బాట చక్కనే మా గద్దరన్న,
నువ్వు నడిచిన బాట సక్కనే మా గద్దరన్న,
అరే నువ్వు నడిచిన పోరు చక్కనే మా గద్దరన్న.
నువ్వు నడిచిన బాట సక్కనే మా గద్దరన్న.
అరే నిమ్మ సక్కన కొమ్మ సక్కన కొమ్మ.